ఓం మహాగణాధిపతృ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ నిస్సరతే ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశ పుష్పణాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ దళితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే నాది పలానా రాశి లేదా పలాన లగ్నము అంటూ ఉంటారు అంటే నేను ఇప్పుడు చెప్పబోయేది లగ్నం నుంచే చూసుకుంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రీత్య ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఆ రకంగా మీ యొక్క లగ్న చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి రెండవది మీ జాతచక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది ప్లస్ జనరల్గా కూడా విషయం తెలుసుకుందాం హాయ్ మై గౌతమ్ ఐ గా తెలుసు బ్యాక్ పెయిన్ ఐ హైడ్ మనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ యూ నో ఫిజియోథెరపీ ఎస్పెషలీ వర్క్అౌట్ ఐ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్మయోపతి ఏరియా మల్కాజ్గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ నేమ్ హోమియోపతి సింహలగ్నము సింహరాశి సింహం వారికి మీరు కనుక ఏదైనా గృహం తీసుకునేటప్పుడు ముఖ్యంగా గృహ యోగాన్ని ఇచ్చే గ్రహం మీకు కుజుడవుతాడు నెక్స్ట్ లెవెల్లో కుజుడు వెళ్ళి ఇంకొక గ్రహానికి ఏదైనా పోర్ట్ఫోలియో ఇస్తే ఆ గ్రహం కూడా అవుతుంది బట్ నేను చెప్పేది జనరల్గా చెప్తున్నాను ఈ కుజుడు గనక మీ యొక్క జన్మజాతకంలో రాహుతో కానీ శనితో కానీ కలిశాడు ఉదాహరణకి అప్పుడు మీరు ఏదైనా స్థలం తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి ఎందుకంటే కుజుడు ల్యాండ్ కారకుడు ఈ నెల రాహుతో కలిశాడు అంటే ఏమవుతుంది సర్వసాధారణంగా గృహంలో కూడా దక్షిణ భాగం పెరుగుతుంది దక్షిణం ఎక్స్పాండ్ అవుతుంది లేదా దక్షిణంలో పెద్ద గొయ్యులు ఉంటాయి దక్షిణం డౌన్ ఉంటుంది చాలామంది తెలియక దక్షిణాన్ని విపరీతంగా పెంచేసుకుని ఇదేదో పెద్ద అనేది ఇక్కడ ఏదో కట్టుకున్నా అనుకుంటాడు అంటే ఏంటి అగ్రసివ్ నేచర్ ఉండేటువంటి కాంబినేషన్ని మీకు తెలియకుండానే పెంచుకున్నారు మీ జన్మజాతకంలోనే కొంచెరాహులు ఉన్నారు ఇంకొంతమంది దక్షిణం వైపు శ్మశానం ఉంటుంది నేను చూశాను కొన్ని జాతకాలు కొంత వాళ్ళకి అడిగినప్పుడు ఏమండి మాకు మీకు దక్షిణంలో ఏదన్నా శ్మశానం కానీ పాడుబడ్డ ఏమైనా టౌన్ టౌన్లో మొత్తం పాడుబడ్డ ఎక్కువగా ఉన్నాయని చెప్పారు అంటే అందరికీ ఉండాలని రూల్ లేదు బట్ ఇలా ఉండి ఈ కుజరాహు కాంబినేషన్ ఇటువంటి ఇళ్లలోకి వెళ్తే ఇంకా ఎక్కువ ఇబ్బంది అనేటువంటిది ఇస్తూ ఉంటుంది అయితే ఇక్కడ సింహం వారు ఈ కుజుడు కనుక పాడయ్యాడు ఫస్ట్ గుర్తుపెట్టుకోండి మీరు ల్యాండ్ పూర్తిగా పరిశీలించకుండా ల్యాండ్ కొనొద్దు ఏమవుతుందంటే లిటిగేషన్స్ రావడం పక్కా పెడితే ఆ ల్యాండ్లో కూడా దోషం ఉంటుంది ఒక్కోసారి అంటే అంతకుముందు వాళ్ళు అక్కడ ఏదైనా ఎవరైనా చనిపోతే ప్రాతి పెట్టడం కానీ లేకపోతే కిందన ఏదైనా శల్యాలు ఉండడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి సర్వసాధారణంగా అయితే ఇక్కడ ఈ కుజుడు రాహుతో పాటు మనం చూసుకోవాల్సింది కుజసేనలు ఇబ్బంది ఉన్నా సరే ఇట్లాంటిది కుజ కుజబుద్ధులు ఉన్నా సరే కొంతవరకు ఇట్లాంటి దోషాలు వస్తుంటాయి అయితే కుజబుద్ధులు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం వాగ్దాటి బాగుంటుంది వాళ్ళకి కాకపోతే ఈ కుజశని ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన కొంతమంది కేసెస్ ఏంటంటే వీళ్ళు ఒక ప్రాపర్టీ తీసుకుంటారు డబ్బులు ఇస్తారు కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడానికి లేట్ ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి మీరు గనక ఈ కుజుడు రాహుతో అనేటువంటిది మనం ప్రధానంగా మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎందుకంటే మోస్ట్ డేంజరస్ కాంబినేషన్ అది ఉన్నప్పుడు సాధారణంగా యాక్సిడెంట్ ప్రోన్స్ కూడా జరుగుతాయి అయితే ప్రతిసారి జరగాలని రూల్ లేదు ఫోర్ ఎయిట్ కాంబినేషన్ కూడా రావాలి వన్ ఫోర్ ఎయిట్ కాంబినేషన్ కూడా వస్తేనే యాక్సిడెంట్ ప్రోన్ అవుతుంది అదర్వైజ్ మీరు యాక్సిడెంట్ అవుతుందని భయపడాల్సిన పని లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఇక్కడ ఈ యొక్క కుజగ్రహం గనక మీకు పాడయ ఎడమ దీనికి పరిహారం ఏమిటి ఒకటి దక్షిణం పెరగకుండా చూసుకోండి దక్షిణం కొంతమందికి విపరీతంగా పెరుగుతుంది దానికి కొంచెం గోడగట్టు అడ్డం కట్టుకొని ఆ స్థలాన్ని వేరేగా ఇంకొక కన్స్ట్రక్షన్ చేసుకు అలా చేసుకోండి దక్షిణం డౌన్ ఉండకుండా చూసుకోండి చాలామందికి ఏంటంటే ఉత్తరం ఎత్తు ఉంటుంది దక్షిణం డౌన్ ఉంటుంది అలాంటప్పుడు కూడా ఈ కుజ ప్రభావం ఎక్కువగా ఉంటుంది దీంతోపాటు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన సర్ప ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి సర్ప ఆరాధన అంటే ఏమిటి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ అక్కడ ప్రతిష్ట చేసి ఉంటాయి సర్పాలు వాటికి గనక చేసుకుంటూ గోవులకు గనక క్యారెట్లు తినిపిస్తున్నట్లయితే మీకు దోషం అనేటువంటి తగ్గుతుంది చాలామందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటారు అది పూర్తిగా తప్పు వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ అన్ని దిశలు మంచివే మీకు ఏ దిశ పనికి వస్తుంది అది వర్గు శాస్త్రము అంటారు అంటే మీ పేరులో ఉన్న మొదట అక్షరాన్ని ఆ దిశకున్నటువంటి ఆ నుంచి అమ్మహా వర్కు ఉండే ఆ వర్గు కా వర్గు చావర్ అని ఉంటుంది ఈ వర్గుని క్యాల్క్యులేషన్ చేసి ఒకటి మూడు ఆరు ఏడు చూసుకోవాలి రెండు మ్యామ్ మీడియంగా ఉంటుంది ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్గుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఏ ఈ దోషం ఉంటే ఈ ఈ డైరెక్షన్ చూసుకోవాలని ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువులు తెలుసున్నారు ఎవరు జన్మజాత అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వాళ్ళకి కొంచెం అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం రైట్ అలా ఒకటి రెండు కదా ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది వెస్ట్ ఎక్కువ ఉన్న ఇంట్లోకి వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది సర్వసాధారణంగా వాళ్ళకి తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు చూపించుకునే స్థితి కూడా లేదు అలాగే జాతక చక్రం కూడా తెలియదు అప్పుడు ఏం చేయాలి సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి ఉదయం నిద్రలేచిన వెంటనే గణపతిని స్కందుని తలుచుకొని ఒక్క పది నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి ఇంట్లో మీకు ఎంత వాస్తు జాత జాతచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది నిత్యము గనక చేయగలిగితే ఏదో ఒకరోజు చేశానండి ఒకరోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి నిత్యము చేయండి మీరే చూస్తారు మార్పు అనేటువంటిది అలాగే లలితా సహస్రనామాలు వినడం చదవడం ఉదయం సాయంత్రం చేయండి అంటే ఎటువంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు కలర్స్ వేస్తున్నారు కలర్స్ ఈజ్ ఆల్సో మోస్ట్ ఇంపార్టెంట్ వాస్తుకి కాబట్టి ఎటుపడితే అటు ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది మన జీవితాలన్నీ కూడా కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్ సంబంధం ఉంటుంది ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఒకటే కాదు ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం ఎవరైనా ఏమంటారు ఆరోగ్యం బాగుంటే చాలండి ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు అందుకని ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి అలాగే ఈశాన్య భాగం ఉత్తర ఈశాన్యం వైపు తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయుము వాయుం వైపు కనుక చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి వాయుం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి గుర్తుపెట్టుకోండి ఈ వాయుం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది మనస్థితిని చెప్తుంది ఉత్తర వాయుం అనేటువంటిది భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతక పరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కావట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి అంటే ఎక్కడో తాతలకు త ముత్తాతలకు లేకపోతే తండ్రి గారు గదించినట్లయితే వారికి అందాల్సినటువంటి సరిగా అందట్లేదు అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయంపాకము అంటారు ఆ స్వయంపాకం ఇస్తూ ఉండండి అంటే అమావాస్య అమావాస్యకి బియ్యము రెండు రకాల కూరగాయలు రెండు రకాల పప్పులు ఉల్లిపాయలు మన ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు ఉప్పు ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదండి గుర్తుపెట్టుకోండి ఇవ్వాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు గుర్తుపెట్టుకోండి నీచబంగ రాజయోగం విపరీత రాజ్యోగ దశలు నడుస్తున్నాయి ఏమీ ఇబ్బంది ఉండదు అంటే అలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి లక్ష వ ప్రతి నెల ఒక పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటిది పెద్ద బడ్డన్ కాదు అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టవు నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో ఇదేదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి మీ జాత చక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రేణం